హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో చుక్కకూరతోటి మంచి టేస్టీగా ఉండే కర్రీ తయారీ విధానం చూద్దామండి. ఇది అన్నంలోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. జనరల్గా పిల్లలు ఆకుకూరలు అంటే ఇష్టంగా తినరు కదా, సో ఒకసారి చుక్కకూరతోటి ఇలా చేసి పెట్టండి. పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి చాలా బాగుంటుందండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ టేస్టీ చుక్కకూర కర్రీ విధానం చూపించేస్తాను. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉండే గిన్నె ఒకటి పెట్టేసుకోండి, కడాయి కానీ ఏదైనా. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి, వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అవి కూడా కొంచెం అలా డైరెక్ట్గా వేసేయకుండా కొంచెం దంచిని వేసుకోండి. నెక్స్ట్ ఇంగువ వేసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయను తీసుకున్నానండి. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే వీటితో పాటే కొన్ని కరివేపాకు, అలాగే ఒక 3 పచ్చిమిర్చిని ఇలాగ సన్నగా కట్ చేసుకుని వేసుకొని కొంచెం పసుపు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు చక్కగా మగ్గేంత వరకు మూత పెట్టేసి ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఒక 1 or 2 మినిట్స్లో చక్కగా ఉల్లిపాయలు అనేవి మనకి లైట్గా మగ్గుతాయి. ఇలాగ ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు టమాటోల్ని తీసుకున్నానండి. టమాటోస్ని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు టమాటోస్ కూడా మగ్గేంత వరకు ఒక 4-5 నిమిషాల పాటు ఇలాగ మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటోలను మెత్తగా మగ్గించేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న చుక్కకూర, నేను చిన్న చిన్న కట్టలు ఒక 4 తీసుకున్నానండి. చాలా సన్నగా కట్ చేసుకోండి, మనకి త్వరగా మగ్గిపోతుంది ఈ కర్రీ. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. జస్ట్ ఒక 10 నిమిషాలు ఈ కూరని అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇలాగ బాగా ఆకునంతా కూడా చక్కగా కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, మనం ఎలాంటి వాటర్ వేయలేదండి. ఆకుకూరలో నుంచి మనకి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ వాటర్తోనే చక్కగా మగ్గిపోతుంది. మనకి కూర ఈ విధంగా బాగా దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఇలాగ దగ్గరకు పడేంత వరకు ఉడికించేసుకుని లాస్ట్లో ఈ విధంగా ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, చూసుకొని కారం వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు ఇలాగ వేయించిన జీలకర్ర పొడి వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలాగ ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక 1 మినిట్ అలాగ మూత పెట్టేసి ఉడికించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర వేసేసుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూర కర్రీ అయితే రెడీ అవుతుంది. ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్.